Welcome to Ismart Salomi. తల్లి బిడ్డలను చంపుతుంది, బిడ్డలు తల్లిదండ్రులను చంపుతున్న ఈ రోజుల్లో నేను చెప్పబోతున్న ఈ కథ మన మైండ్ సెట్ని మార్చేస్తుంది. ఈ కథలో అమ్మ కోసం కూతురు పడుతున్న తాపత్రయం కనిపిస్తుంది. కూతురు కోసం అమ్మ పడుతున్న బాధ, వీళ్ళిద్దరి కోసం తండ్రి పడుతున్న తాపత్రయం ఈ కథలో మీకు కనిపిస్తుంది. ఇది నిజంగా జరిగిన ఒక కథ, ఒక తల్లి కూతుళ్ళ కథ. అయితే ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. డాక్టర్, ఇలా నెల నెలా కాకుండా ఒక రెండు మూడు నెలలకోసారి మందులు ఇవ్వచ్చుగా. ప్రతి నెల అమ్మకి మస్కా కొట్టి రాలేకపోతున్నా, ఆరాలు ఎక్కువైపోతున్నాయి. పోనీ ఆన్లైన్లోనైనా అపాయింట్మెంట్ కుదురుతుందా? మెడిసిన్ కొరియర్ చేస్తారా? రేష్మ ప్రశ్నల వర్షం చూశాక డాక్టర్ మిత్రకి కోపం రాలేదు. రేష్మాపై జాలి కలిగింది. ఒక చిన్న చిరునవ్వుతోనే అలా కుదరదన్నట్లుగా సమాధానం ఇచ్చింది. మీ స్మైల్ చాలా బాగుంటుంది డాక్టర్, అందుకే మీకు సినిమా యాక్టరే పడిపోయారు. ఇప్పుడు నాకు కావాల్సింది అందమైన మీ నవ్వు కాదు. సమాధానం చెప్పండి డాక్టర్. నెల నెల రాలేను, మూడు నెలలకు ఒకసారి వస్తా, అంతకీ బాగాలేకపోతే కాల్ చేస్తా అని డాక్టర్ మిత్రాతో ఉన్న చనువుతో గట్టిగానే అడిగేసింది రేష్మ. చూడమ్మా రేష్మ, నేను ఒక డాక్టర్గా కాదు, మీ అమ్మ ఫ్రెండ్గా, ఫ్యామిలీ ఫ్రెండ్గా చెప్తున్నా. ముందు ముందు ఎలా ఉంటుందో తెలీదు. నీకు ఏ రోజు ఎలా ఉంటుందో కూడా చెప్పలేను. నేను చేసే వైద్యానికి నీ బాడీ సహకరించినన్నాళ్ళు ఏమీ కాదు, కానీ పరిస్థితి ఎప్పుడూ ఇలాగే ఉంటుందని చెప్పలేను. ఎప్పటికప్పుడు నిన్ను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. రికవరీని బట్టి ట్రీట్మెంట్ మార్చుతుండాలి. అర్థమవుతుందా? నెల నెలా కాదు, ముందు ముందు వారం వారం వచ్చినా ఆశ్చర్యమే లేదు. నీకు నీ సిచ్యువేషన్ అర్థం కావట్లేదా అంటూనే మిత్ర కళ్ళు చెమ్మగిల్లడాన్ని గమనిస్తుంది రేష్మ. ఆపుతల్లో, సారీ సారీ డాక్టర్ గారు, కుళ్ళాయి తిప్పొద్దు, మీరు చెప్పినట్లే చేద్దాంలే. అయినా మా అమ్మ మీరు ఒకే తాడులో ఉన్న పువ్వులు కదా, వాసన ఒకేలా ఉంటుంది. మీరు చెప్పడం తప్పితే చెప్పేది వినరు. సర్లే వచ్చి చస్తాలే అంటుంది రేష్మ. పిచ్చి మాటలు మాట్లాడితే చెంప పగులుతుంది. చావడం ఏంటి చావడం, వస్తా వచ్చి వెళ్తా అని చెప్పు అంటుంది మిత్ర. సరే మహాతల్లి, వచ్చి పోతాలే అంటుంది రేష్మ. అదిగో మళ్ళీ పోతా అంటావు, వచ్చి వెళ్తా అను అంటూ చేతిలో ఉన్న సెటస్కోప్తో ఒకటిస్తుంది డాక్టర్ మిత్ర. నువ్వు మా అమ్మ కంటే రాక్షసిలా ఉన్నావే తల్లి. సర్లే కింద మందులు తీసుకుని వచ్చే నెల వస్తాలే, అసలే బయట వర్షం వచ్చేలా ఉంది అంటూ హడావిడిగా ఇంటికి బయలుదేరుతుంది రేష్మ. ఇంట్లో బిక్కుబిక్కుమంటూ ఒక్కదాన్నే ఉంటానని లేదు, ఎక్కడికి పోయిందో ఏంటో. ఫోన్ చేసినా ఎత్తి చావదు. కాళ్ళు విరగ్గొట్టి మూలన కూర్చోబెడతానంటూ రేష్మాపై కారాలు మిరియాలే కాదు యాలకులు కూడా నూరేస్తుంది ప్రవళిక. దూరం నుంచే వాసన పసికట్టేసిన రేష్మ కూతుర్ని రాగానే రెండు పీకాలన్నంత కోపం ఆమెది. కానీ వచ్చాక పీకడం పక్కన పెట్టి బెడ్రూంలోకి పరుగు పరుగున వెళ్ళి టవల్ తీసుకువచ్చి తల తుడవడం స్టార్ట్ చేసింది ప్రవళిక.
ఇంతలా తడిచిపోయావేంటే? ఎక్కడైనా ఆగలేకపోయావు? ఇప్పుడేం అంత కొంపలు మునిగిపోయాయని వచ్చేసావు? సర్లే వదిలేయ్, అయితే బయటకు వెళ్ళి రెయిన్ డ్యాన్స్ చేసొస్తా అని అన్నది రేష్మ. ఆ మాటతో టక్కుమని నెత్తిన మొట్టికాయ కొట్టింది ప్రవళిక. పద్దెనిమిదేళ్లు వచ్చేశాయి, నువ్వేం ఇంకా చిన్నపిల్లవి కాదు అంటూనే కొత్తగా పెట్టిన ఆవకాయతో రేష్మకి కొసరి కొసరి ముద్దలు తినిపిస్తుంది ప్రవళిక. ఒక పక్క ముంచుకొస్తున్న చావు, మరోవైపు అమ్మ ఒంటరిది అయిపోతుందనే బాధ గుర్తొచ్చేసరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి రేష్మకి. అదేంటే కారం తక్కువే వేశాను కదా, కళ్ళ వెంట నీళ్లు వచ్చేంత కారం ఉందా అంటూ అదే ముద్దని నోట్లో పెట్టుకుని రుచి చూసింది పిచ్చి తల్లి ప్రవళిక. రేష్మకి నవ్వాలో ఏడవాలో అర్థం కాక ఇక చాలమ్మా అంటూ అక్కడ నుంచి లేచి వచ్చేసి ఆలోచనలో పడింది. అమ్మకి నేనంటే పంచ ప్రాణాలు, నా కోసం అన్నీ వదిలేసింది, తన కోసం ఏమీ ఉంచుకోలేదు. కట్టుకున్నోడు కాదని వదిలేసి వేరు కాపురం పెట్టుకున్నాడు. అలాంటి వాణ్ణి కట్టబెట్టిన కన్నవాళ్లు దూరమయ్యారు. ఆమె బ్రతుకుతున్నదే నా కోసం. అలాంటి నేను ఎన్నాళ్ళు ఉంటానో ఎన్నాళ్ళు బ్రతుకుతానో నాకే తెలియదు. నా కోసం ఇంత చేసిన అమ్మని అలా వదిలేసి వెళ్ళిపోవడం న్యాయం కాదు కదా. దేవుడా, నన్ను వదిలిపెట్టావు, నీ దగ్గరికి తీసుకుపోతావని నాకు అర్థమవుతుంది. కానీ నా కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన అమ్మని ఒంటరిని చేయడం న్యాయమా? నన్ను బ్రతికించమని నిన్ను అడగడం లేదు, నేను లేని అమ్మ బ్రతికేంటని అడుగుతున్నా, సమాధానం కోసం ఎదురుచూస్తున్నా అనుకుంటూ గదిలోకి తొంగి చూస్తుంది రేష్మ. నాలుగు పదుల వయసులో ఉన్న ప్రవళిక డైరీలో ఏదో రాసుకుంటూ రేష్మకి కనిపించింది. చాలాసార్లు అమ్మ డైరీలో ఏం రాస్తుందో చదవాలని చూసింది రేష్మ. కానీ తన అనుకున్న ప్రతిదీ తన కోసమే ఇచ్చేసింది. ఇక తనకంటూ ఏముంటాయిలే చెప్పుకోవడానికి రాసుకోవడానికి అని చేతిలోకి తీసుకున్న డైరీ తెరవకుండానే ఆగిపోయింది రేష్మ. కానీ ఈరోజు మాత్రం కుక్కర్ విజిల్ వినిపించేసరికి డైరీని అలాగే వదిలేసి కిచెన్లోకి పరుగు తీస్తుంది ప్రవళిక. డైరీలోని కొన్ని పేజీలు గాలి శబ్దానికి రెపరెపలాడుతూ రేష్మ కంటపడ్డాయి. అందులో రేవంత్ అనే పేరు రేష్మతో ఆ డైరీ చదివేటట్లు చేసింది. అమ్మ ఏంటి ఎక్కువ మాట్లాడదు, కదిలిస్తే తప్ప ఉలకదు పలకదు అనుకున్నా చాలాసార్లు. కానీ ఆ మౌనం మాట్లాడలేక మాటలు రాక కాదు. తన అనుకున్న వాడితో మాటల పలుకులు తోట వికసించి చాలా ఏళ్ళైంది. అందుకే ఆ గొంతు మూగబోయింది. మాటలు మరిచిన బొమ్మల, పలుకులు లేని చిలకల పంజరానికే పరిమితమయ్యిందని ఆ డైరీ చదివాకే తెలిసింది రేష్మకి. రేవంత్ ఎవరో కాదు, రేష్మ ప్రవళిక కడుపులో పడడానికి కారణమైన వాడు. రేవంత్ ప్రవళికల కూతురే రేష్మ. డైరీలోని ఒక్కో పేజీ చదువుకుంటూ వెళ్తుంటే రేష్మకి తెలిసింది, అవి అమ్మ రాసిన రాతలు కాదు, ఆమె జీవితాన్ని చెరిపేసిన నుదుటి రాతలు అని. నాన్న, నేను రేవంత్ని ప్రేమిస్తున్నా. మరో ఏడాదిలో అతను చేస్తున్న సినిమా ప్రాజెక్ట్ అయిపోతుంది.
అది పూర్తికాగానే పెళ్లి చేసుకుంటాం అని ప్రవళిక తన ప్రేమని అంగీకరిస్తారనే నమ్మకంతో అమ్మా నాన్నల దగ్గర బయటపెట్టింది. అతని కోసం ఎంక్వైరీ చేశాక వాడు మన కులం కాదు, మన మతం కాదు, వాడి గ్రాఫిక్స్ సినిమాలోనే పనిచేస్తాయి, కానీ నిజ జీవితంలో గాల్లో మేడలే, ఏదో ఒకరోజు కుప్పకూలిపోతాయి. వస్తే మాతోరా, మేము యుఎస్కి వెళ్ళిపోతున్నాం, అక్కడే నీకు మంచి సంబంధం చూసాం, లేదంటే ఇక్కడే ఉండిపో వాడితో. వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం ఇదొక్కటే. కన్నవాళ్లతో వెళ్ళలేక, ప్రేమించిన వాణ్ణి తన కోసం కెరియర్ని త్యాగం చెయ్యమనలేక తనలో తానే కుమిలిపోయి నరకం అనుభవించింది ప్రవళిక. ప్రేమించిన వాళ్ళ బాధను పంచుకుంటేనే కదా అసలైన ప్రేమ. కానీ రేవంత్ తన అనుకున్న ప్రవళికను పోషించే పరిస్థితిలో లేడు. అలా అని వదిలేయను లేడు. చేసేది లేక నీ ఇష్టం అనే ఒకే ఒక్క మాటతో ఇద్దరికీ శిక్ష పడే సమాధానం ఇచ్చాడు. ఆలోచించుకునే టైం ఇక లేదు, ఇక నిర్ణయం తీసుకునే సమయం వచ్చింది అంటూ ప్రవళికను బలవంతంగా యుఎస్కి తీసుకొచ్చేశారు పేరెంట్స్. ఆమె ప్రేమ గురించి ముందే చెప్పి అమెరికాలో స్థిరపడ్డ కార్తీక్కి ఇచ్చి పెళ్లి చేశారు. కానీ రేవంత్తో తన బంధం బలపడిందని, తన కడుపులో బిడ్డ పెరుగుతుందని కార్తీక్కి ముందే చెప్పింది ప్రవళిక. ఏం ఆశించి పెళ్లికి ఒప్పుకున్నాడో తెలిసేలోపే కార్తీక్ ప్రవళిక మెడలో తాళి కట్టేశాడు. ఏది తప్పు ఏది ఒప్పు అని తెలుసుకునే లోపే కార్తీక్ తనకి దక్కాల్సిన ఆస్తిపాస్తులను దక్కించుకుని వేరే కాపురం పెట్టేశాడు. ప్రవళిక తన కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం అక్కడే ఆగిపోయింది. మంచి జీవితం ఇస్తానని మాటిచ్చిన ఆమె పేరెంట్స్ ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం తిరిగి ఇండియాకి వచ్చేశారు. రేష్మ కడుపులో పడినప్పటి నుంచి ఆమె పద్దెనిమిదేళ్లు వచ్చే వరకు ప్రతి విషయాన్ని ఆ డైరీలో రాసింది ప్రవళిక. నాకే ఎందుకు ఈ బాధ, నాకే ఎందుకు ఈ వేదన అని చాలాసార్లు బాధపడ్డ రేష్మ తన తల్లి పడ్డ బాధ దిగమింగుకొని కన్నీళ్లను చూశాక తెలిసింది బాధ కూడా బాధ్యతే అని. తాను వేదనను అనుభవిస్తూ నాకు వేడుక చెయ్యాలనుకుందని ఆ డైరీ చదివి తెలుసుకుంది. అప్పుడు ఆమెకి ఒక మాట గుర్తొచ్చింది. నన్ను బ్రతికించమని నిన్ను అడగడం లేదు దేవుడా, నేను లేని అమ్మ బ్రతికేంటనే అడుగుతున్నా అనే ప్రశ్నకి రేవంత్ రూపంలో సమాధానం దొరికేసింది రేష్మకి. అమ్మ ఇంతలా ఇతన్ని నేటికి ఆరాధిస్తుందంటే, ప్రేమిస్తుందంటే అతనెందుకు అమ్మ ప్రేమను దరిచేరలేకపోతున్నాడని నిలదీయాలనుకుంటుంది రేష్మ. డైరీలో రాసిన జ్ఞాపకాల ఆధారంగా తండ్రిని వెతుక్కుంటూ వెళ్ళింది రేష్మ. రాబేటి అని ఆహ్వానించిన కన్న ప్రేమకి కరిగిపోయింది. తనపైన, తన కన్న తల్లిపైన దాచుకున్న ప్రేమ గుర్తులు ఆ ఇంట్లో ఏ మూలను చూసినా పలకరిస్తూనే ఉన్నాయి. మా పైన ఇంత ప్రేమ పెట్టుకుని మా దగ్గరకు ఎందుకు రాలేదు నాన్న అని అడిగింది రేష్మ.
నీకోసమే. ఇంతకీ నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగాడు రేవంత్. ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది రేష్మ. నా ఆరోగ్యమా? డాక్టర్ మిత్ర మీ అమ్మకి నాకు బెస్ట్ ఫ్రెండ్. అందుకే ఈ విషయం మీ అమ్మ కంటే ముందు నాతో చెప్పింది. ఎంత ప్రేమించి అమ్మ దగ్గరికి నా దగ్గరికి ఎందుకు రాలేదు నాన్న అని అడిగావు కదమ్మా. నేను నేనుగా రావాలంటే ఎప్పుడో వచ్చేవాణ్ణి. నిన్ను మాతో చూడాలని ఇక్కడే ఆగిపోయా. మీ అమ్మ నాకు దూరమైంది నీకోసమే. ఇప్పుడు నువ్వే లేకపోతే ఆమె చేసిన త్యాగానికి అర్థం లేదు. అందుకే నిన్ను బ్రతికించుకున్నాకే మీ అమ్మని కలుస్తా. నిన్ను మీ అమ్మకి బహుమతిగా ఇచ్చి కొత్త జీవితాన్ని అందించాలనే ఇక్కడే ఆగిపోయా. నీకో విషయం చెప్పనా? నువ్వు ఇంకెన్ని రోజులు అని లెక్కలేసుకుంటున్నావు, కానీ అవి ఏళ్లకు ఏళ్లు కాబోతున్నాయి. డాక్టర్ మిత్ర నీ హెల్త్ కండిషన్ గురించి మాట్లాడింది. వచ్చే నెలలో నీకు సర్జరీ. బ్రతుకుపై ఆశ కలిగించేది బలమైన సంకల్పమే. మళ్ళీ మొదలైన మన కథకి ముగింపు ఏముంటుందో అన్న ఆందోళన వదిలేద్దాం. వెళ్ళి మీ అమ్మకి చెప్పు ఆయన వచ్చాడని. ఆయన కాదు, మీ నాన్న వచ్చాడని అంటూ తండ్రి చెప్పిన మాటలకు కన్నీళ్లు పెట్టుకుంటూ అతని గుండెలపై వాలిపోయింది రేష్మ. ఎన్నాళ్ళు బ్రతుకుతానో అన్న బాధను మరిచి భరోసా దొరికిందనే ఆనందంతో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.